ఇక నెక్స్ట్ ప్రోమోలో అక్షయ వేదవతి కూర్చొని ఉండగా వెళ్ళి నాయనమ్మ అని పిలుస్తూ ఉండగా నాయనమ్మ అని పిలవద్దు అని వేదవతి అరుస్తూ ఉంటుంది. దాంతో అక్షయ షాక్ అవుతూ ఉండగా, నా ఇంటికి వచ్చినప్పుడు నన్ను పెద్దమ్మ గారని, నా భర్తని పెద్దయ్య గారని పిలిచేదాను కదా, ఇక నుంచి అలాగే పిలువు అని వేదవతి చాలా కఠినంగా మాట్లాడుతూ ఉండగా అక్షయ షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి సుజాత వచ్చి వేదవతి ప్రసాదరావు ఉన్నాడా అని చాలా సీరియస్ గా అడుగుతూ ఉంటుంది. ఇక అంతలో అందరూ అక్కడికి వచ్చి ఏమైందక్క, మావయ్యని ఎందుకలా పేరు పెట్టి పిలుస్తున్నావు అని అవని అడుగుతుంటుంది. నానమ్మ అని వరుస పెట్టి పిలవద్దు, కంపరంగా ఉంటుంది, పెద్దమ్మ గారు అని పిలవమని అక్షయ్తో అంటుంది ఈ పెద్ద మనిషి అని సుజాత చెప్పడంతో ఇక ఆ మాట విన్న అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక ప్రసాదరావు అక్షయ నిన్ను నానమ్మ అని పిలవడం వల్ల నీకు కలిగే నష్టం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. దాని మొహం చూడాలంటేనే చిరాగ్గా ఉంది అని వేదవతి అనగానే అవని, శేఖర్, అక్షయ అందరూ షాక్ అవుతూ ఉంటారు. నిహారిక, లావణ్య వాళ్ళు మాత్రం సంతోషపడుతూ ఉంటారు. ఈ శని ఇంటి నుంచి బయటకు పోతే ఈ ఇల్లు బాగుపడుతుంది అనిపిస్తుంది అని వేదవతి అనగానే వెంటనే ప్రసాదరావు చాలా కోపంతో రగిలిపోతూ వేద అని లాగిపెట్టి చంప మీద కొడుతూ ఉంటాడు. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. వేదవతి కూడా షాక్ అవుతూ ప్రసాదరావు వేదవతి కూడా షాక్ అవుతూ ప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది.